హాయ్ అండి, మినప వడ చేయడానికి మినుములు తీసుకొని ఒక పది గంటల పాటు నానబెట్టుకున్నాను. తిరుమలలో మనకిచ్చే ప్రసాదం వడ తెలుసు కదా, మినప వడ. అలా చాలా టేస్ట్గా ఉంటుంది. మిక్సీ జార్లో మినుములు వాటర్ లేకుండా వడగట్టుకొని కొద్దిగా మినుములు, జీలకర్ర, అల్లం, మిరియాలు వేసుకొని వాటర్ వేయకుండా మనం స్పూన్తో కలుపుతూ టైట్గా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇంత టైట్గా ఉండాలి. వాటర్ అస్సలు వేయకూడదు. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. తిరుపతిలో దొరికే వడ, ఆ ప్రసాదం, ఆ టేస్టు మనం ఇంట్లో చేసుకొని కూడా ఇలా ట్రై చేయొచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఏదైనా తడి క్లాత్ పైన ఒత్తుకోవచ్చు, లేదంటే ఇలా గట్టి కవర్ తీసుకొని వాటిపైన కాస్త నెయ్యి అప్లై చేసి ఇలా వేసుకోవచ్చు. ఆయిల్ కానీ నెయ్యిలో కానీ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అంతేకాదండి, ఇది వడలు అనేటివి ఆయిల్ అస్సలు పీల్చుకోదు. మీరు ఎంత ఆయిల్ వేసినా అంతే ఉంటుంది. కానీ ఒక్కొక్క వడ ఏగటానికి పది నిమిషాలు అయితే టైం తీసుకుంటుంది. మనం హైలో కానీ మీడియంలో కానీ పెట్టి స్టవ్ వేపినట్లయితే మధ్యలో పచ్చిగానే ఉంటుంది. ఈ వడలు కాస్త మందంగా వేసుకోవాలి. ఉల్టా పల్టా వేసుకుంటూ స్టవ్ సిమ్లో పెట్టుకుంటూ వేపుకుంటే మనకి చల్లగా అయిన తర్వాత కరకరలాడుతూ చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. మిరియాలు, అల్లము, జీలకర్ర స్మెల్ మనకి పంటి కింద తగులుతూ కూడా చక్కగా మనకి అల్లం సువాసన, మిరియాలు ఘాటు, జీలకర్ర చాలా టేస్ట్ అనిపిస్తాయండి. తిరుపతి ప్రతిసారి వెళ్ళలేం కాబట్టి ఇలా ఇంట్లో ట్రై చేసి తినండి. ఆ ఫీలింగ్ అయితే వస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మనకి సిమ్లో పెట్టి మాత్రమే వేపుకోవాలి. టైం ఎక్కువ పట్టినా సరే. చూసారు కదా, చక్కగా కరకరలాడుతూ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక పది గంటలు అయితే నానబెట్టుకోవాలండి. మీరు త్వరగా నానబెట్టకుండా చేసినట్లయితే టేస్ట్ కూడా మారిపోతుంది, గట్టిగా ఉంటాయి. ఇలా ఏగిన తర్వాత మనం టేస్ట్ చేసినా చాలా బాగుంటాయండి, ఇంకా కావాలనిపిస్తుంది. హాయ్ అండి, దోసకాయ మసాలా గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. పైన తోలు లోపల పిక్కలు తీసి చిన్నగా తరిగి పెట్టుకోవాలి.
చాలామందికి దోసకాయ కర్రీ అయినా పప్పు అయినా పచ్చడి అయినా చాలా ఇష్టంగా తింటారు. పప్పు కానీ పచ్చడి కానీ ఇవన్నీ వీడియోస్ అన్నీ చాలా పెట్టానండి దోసకాయవి. ఎవరికైనా కావాలని ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. మనకి రొటీ అయినా రైస్ అయినా చాలా బాగుంటుంది. ఇలా తరిగి పెట్టుకోవాలి. మిక్సీ జార్లో లవంగ, దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ, ఒక నాలుగైదు స్పూన్ల వరకు నువ్వులు, కొద్దిగా కొబ్బరి, మామిడికాయ వేసుకుంటున్నాను పులుపు కోసం. మీ దగ్గర మామిడికాయ లేకపోతే చింతపండు యాడ్ చేసుకోండి. అల్లం, వెల్లుల్లి కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఉల్లిపాయలు వేపుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. దోసకాయ ముక్కలన్నీ వేసేసుకొని కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా రాళ్ళుప్పు యాడ్ చేసుకున్నాను. ఈ రుబ్బుకున్న నువ్వుల కొబ్బరి పేస్ట్ అంతా కూడా వేసేసుకొని మీరు ఎంత కారం తింటే అంత కారం యాడ్ చేసుకోండి. గరం మసాలా కూడా ఉంటే వేసుకోండి. నేను కుక్కర్ దించిన తర్వాత వేద్దామని ఇప్పుడు వేయట్లేదు. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇలా చాలా మెత్తగా ఉంది కదా, అడుగంటిపోదా అంటే మీకు అంత డౌట్గా ఉంటే కళాయిలో వండుకోండి. నేను స్టవ్ మీడియంలో పెట్టి ఒక కేజీ వచ్చే వరకు కుక్ చేసి దించేస్తున్నాను. ఏమీ మాడిపోదండి. చాలామంది మసాలా మెత్తగా ఉంటే అడుగంటిపోతుంది అనుకుంటారు. మనకి కుక్కర్ పర్ఫెక్ట్గా ఉండి బయటికి గాలి వెళ్ళకపోతే అడుగంటిపోదు. బయటికి గాలి వెళ్ళినట్లయితే అడుగంటిపోతుంది. ఎందుకంటే అక్కడ వేడిగా తగిలి ఆవిరి అనేది కుక్కర్లో ఉండకుండా ఉంటుంది కాబట్టి అడుగంటుతుంది. కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకున్నాను, కొత్తిమీర వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. నేనైతే కొర్ర రైసు చేశాను. దానిపైకి కుక్కర్లో కొద్దిగా వాటర్ పోసి ఒక గ్లాస్ కొర్ర కొర్రలకి రెండు గ్లాసులు వాటర్ వేసి ఇలా టిఫిన్ బాక్స్లో పెట్టేస్తాను. త్వరగా ఉడికిపోతాయండి. అంతేకాదు మనకి రెండు ఒకటేసారి అయిపోతాయి కుక్కర్లో. ఇంకో బాక్స్లో రైస్ పెడతాను, ఈ బాక్స్లో కొర్రలు. ఒకటేసారి రైసు కొర్రలు అయిపోతాయి. మా మనవరాలు ఇంట్లో రైస్ తింటుంది, కొంతమంది కొర్రలు తింటారు, కొంతమంది రైస్ తింటారు ఇంట్లో. టేస్ట్ అయితే అదిరిపోయింది, ట్రై చేయండి. హాయ్ అండి, బూందీ లడ్డు అయితే చేసుకుందాము. ఒక కప్పు షుగర్ తీసుకొని ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసి పాకం అయితే తీసుకుందాము. అదే కప్పుతోనే కప్పుడు శనగపిండి, ఏ కప్పుతో మనం షుగర్ తీసుకుంటామో అదే కప్పుతో కప్పుడు శనగపిండి పిండి జల్లిలోనైనా లేదంటే ఇలా జాలి ఉండి గరిటెలోనైనా వేసి మెల్లమెల్లగా ఇట్లా జల్లించుకుంటే సరిపోతుంది. పైదంతా కూడా పడేయాలి. కొంచెం ఉప్మా రవ్వ మాదిరిగా ఉంటుంది. మనం జల్లించిన తర్వాత అది పడేసుకోవడమే.
కొద్ది కొద్ది వాటర్ పోసి మన దోశల పిండి కంటే కొద్దిగా చిక్కగా ఉంటే సరిపోతుంది. మన సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి. నేను ఫుడ్ కలర్ అయితే యూజ్ చేయట్లేదు, మీకు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోండి. లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. చిన్న చిన్న బర్త్డే పార్టీలైనా ఏదైనా చిన్న ఫంక్షన్ అయినా మనం బయట నుంచి స్వీట్లు తేకుండా మనకి జాంగ్రీ కానీ జిలాబీ కానీ ఇట్లా లడ్డు కానీ ఇంట్లోనే చేసేయచ్చండి. నేను తీసుకున్నది టూ హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ అండి. మనకి పదమూడు లడ్డూల వరకు వచ్చేస్తాయి. కొద్దిగా నిమ్మరసం వేసి యాలకుల పొడి వేసి పాకం సైడ్ పెట్టేసుకోవాలి. నిమ్మరసం ఎందుకంటే మనకి జ్యూసీగా లడ్డు ఎన్ని రోజులు ఉన్నా జ్యూసీలాగా ఉండాలంటే నిమ్మరసం యాడ్ చేయండి, లేదంటే గట్టిపడిపోతుంది లడ్డు. ఇలా వేడి వేడి ఆయిల్లో మనం కలుపుకున్నది అలా జాలీగా ఉన్న ఒక స్టెయినర్ లాంటిది తీసుకున్న, లేదనుకుంటే మీకు బూందీ గరిటె ఉన్న ఇలా చేసుకోండి. మరి గట్టిగా వేపకుండా ఇట్లా చేత్తో మెదిపిండే మెత్తగా ఉండాలి. అలాంటప్పుడు తీసేయాలి. మళ్ళీ వేసేటప్పుడు ఆ హోల్స్ అన్నీ శుభ్రంగా వేళ్ళతో క్లీన్ చేసేసి మళ్ళీ వేసుకోండి. అప్పుడు మంచిగా నీట్గా వస్తుంది. లేదంటే ఇట్లా కొమ్ముల్లాగా వచ్చేస్తాయి, బూందీ రౌండ్గా రాదు. పోపు గరిటెలో కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు కానీ మీరు బాదం కిస్మిస్ కూడా ఉంటే వేసుకోవచ్చు. స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ, లేదంటే మనకి ఆ బూందీ తీసిన వెంటనే కొద్దిగా మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసుకొని కలుపుకుంటే మనకి జ్యూసీగా మెత్తగా ఉంటుంది లడ్డు. అలా బూందీలాగా ఉంటే చుట్టడానికి కూడా అంత రాదండి, ఇబ్బందిగా ఉంటుంది. నేనైతే స్టెయినర్తో ఇది స్టెయినర్తో గట్టిగా మెదుపుకున్నాను. ఆ జీడిపప్పు అంతా కూడా వేసేసుకొని నెయ్యితో పాటు మనకు గరిటతో కలిపేసుకొని ఇది ఎంత చల్లగానే చుట్టేసుకోవచ్చండి. మనకి గట్టిపట్టడం గట్రా జరగదు. నేను చెప్తున్నా కదా, కొంచెం నిమ్మరసం యాడ్ చేస్తే మనం ఎంత టైం అయినా మెల్లమెల్లగా చుట్టేసుకోవచ్చు, పాకం గట్టిపడదు. చూసారు కదా, చక్కగా మనకి టూ హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్కి పదమూడు లడ్డూలు వచ్చాయండి. అదే మనం బయట కొన్నట్లయితే ఇది హాఫ్ కేజీ పైన ఉంటుంది, హాఫ్ కేజీ ఉండొచ్చు. చూసారు కదా, ఎటువంటి ఫుడ్ కలర్ వేయలేదు. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. స్మూత్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత టేస్ట్గా అయితే ఉంది. సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. బర్త్డే పార్టీలు అయినా సరే మనం ఇంట్లోనే తయారు చేసుకుని పెడితే అదొక ఆనందము, తృప్తి అండి మనకి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి.